ఒక అడవిలో ఒక పులి ఉండేది. ఒకసారి దాని ఒక కాలికి ముల్లు గుచ్చుకుంది. అది బాధతో నడవలేక కూలబడిపోయింది. ఒక వ్యాపారి పట్టణానికి వెళుతూ దారిలో ఆ పులి పడుతున్న బాధను చూసి జాలిపడి దాని కాలిలో ఉన్న ముళ్ళును తీసి మందు వేసి కట్టుకట్టి పట్టణానికి ప్రయాణమై వెళ్ళాడు. అక్కడ ఉన్న సైనికులు ఇతనిపై చేయని నేరాన్ని మోపి బంధించి రాజుగారి దగ్గరికి తీసుకువెళ్ళారు. రాజుగారు కూడా నిజ నిజాలు తెలుసుకోకుండా ఆ వర్తకుడిని మరునాడు ఉదయం అందరూ చూస్తూ ఉండగా పులికి ఆహారంగా వేయమని ఆజ్ఞ వేశాడు. మరునాడు పులి పులిని బోనులో నుంచి సైనికులు వర్తకుడి మీదకి వదిలారు. అది గర్జిస్తూ వర్తకుడి మీద పడింది. కానీ వెంటనే ఆగిపోయింది. తనను అడవిలో ఒకప్పుడు ముళ్ళు తీసి రక్షించిన వ్యక్తి ఇతనే అనే కృతజ్ఞతాభావంతో అతని కాళ్ళ దగ్గరే ఉండి కూర్చుండిపోయింది. రాజుగారు, ప్రజలు అందరూ ఆశ్చర్యపోయారు. రాజుగారు నిజ నిజాలు తెలుసుకుని సైనికులను మందలించి ఇతనిని విడిపించి అతని మంచితనానికి ఎన్నో బహుమతులు ఇచ్చి అతని కోరిక మేరకు ఆ పులిని కూడా అడవిలో వదిలిపెట్టారు.